అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు మనము ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గురించి ఈ వీడియో. తిరుపతిలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామిని గోవిందా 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 అని ఎందుకంటారో మీకు తెలుసా? ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యముని ఆశ్రమానికి వెళ్ళి నన్ను శ్రీనివాసులు అని పిలుస్తారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయట కదా, నాకు ఒక్క గోవుని ఇవ్వగలరా అని అడుగుతారు. అందుకు ముని సంతోషించి, నీకు ఇవ్వటానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు, కానీ వేదాల ప్రకారము ధర్మపత్ని లేనిదే గోదానం చేయరాదు అని అంటారు. కాబట్టి నీ భార్యను తీసుకొని మరోసారి రాగలరా అని అంటారు. అలాగేనని వెంకటేశ్వర స్వామి వెళ్ళిపోతారు. మరోసారి సతీమణి అయిన పద్మావతితో కూడి మళ్ళీ వస్తారు. అయితే ఈసారి అగస్త్యముని ఆశ్రమములో ఉండరు, వారి శిష్యులు ఉంటారు. అప్పుడు శ్రీనివాసుడు ఇలా అంటారు, మీ గురువుగారు నాకు గోవుని ఇస్తానని మాట ఇచ్చారు. ఆయన సతీ సమేతంగా రమ్మన్నారు. ఇదిగో నా భార్య పద్మావతి. ఇది విన్న ఆ శిశువులు గురువుగారి అనుమతి లేనిదే గోవును ఇవ్వడం కుదరదు అని చెబుతారు. దానితో ఆగ్రహించిన శ్రీనివాసుడు తన కొండవైపుకు గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అయితే కొంతసేపటికి ఆశ్రమానికి వచ్చిన అగస్త్యముని విషయం తెలుసుకొని గోవుని తీసుకొని శ్రీనివాసుని వెంట పడతారు. ఆ ముని శ్రీనివాసుడితో, స్వామి గోవు ఇందా, గోవు ఇందా, గోవు ఇందా అని, గోవు అంటే ఆవు, విందా అంటే ఇదిగో అని అర్థము. అప్పటి నుండి భక్తులు గోవింద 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 అని మొదలుపెట్టారు. ఇప్పటికీ కూడా మనము తిరుపతిలో ఆ వెంకటేశ్వర స్వామిని శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద అని మనము తలచుకుంటూ ఉంటాము.
మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.